Hi friends, welcome to Study Life YouTube channel. Friends, మీరు ఈ ఛానల్ని మొదటగా వీక్షిస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ వీడియోలతో మీ ముందుకు ఎప్పటికప్పుడు అప్డేట్గా వస్తుంది ఫ్రెండ్స్ ఈ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ వచ్చేసి మీరు మీ యూట్యూబ్ ఛానల్ని ఫేస్బుక్కు యాడ్ చేశారా లేదా? యాడ్ చేయకపోతే ఈరోజు వెంటనే యాడ్ చేయండి ఫ్రెండ్స్. యాడ్ చేయడం వల్ల యూజ్ ఏంటిదని అనుకుంటున్నారా? మన యూట్యూబ్ ఛానల్కు వ్యూవర్స్ ప్లస్ సబ్స్క్రైబర్స్ను మనం అంత ఎక్కువగా పెంచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన వ్యూవర్స్ని మన సబ్స్క్రైబర్స్ని మన ఛానల్కి పెంచుకోవడం చాలా ఈజీ స్టెప్ అండి ఇది. ఈ రోజుల్లో ఫేస్బుక్ అనేది వరల్డ్లో నంబర్ 1 సోషల్ మీడియా సైట్ అది. దీనివల్ల మనం మన ఛానల్కు వ్యూవర్స్ను ప్లస్ సబ్స్క్రైబర్స్ను పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మన ఫేస్బుక్లో ఒక పేజ్ క్రియేట్ చేసేసి ఆ పేజ్ క్రియేట్ చేయడం వల్ల ఆ పేజ్లో మన యూట్యూబ్ ఛానల్ని యాడ్ చేయడం వల్ల మనకు వ్యూవర్స్ పెరుగుతారు. ఫేస్బుక్ పేజీలో మన యూట్యూబ్ ఛానల్ని యాడ్ చేద్దాం. అదేలాగో ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మనం ముందుగా బ్రౌజర్ ఓపెన్ చేద్దాం. బ్రౌజర్ ఓపెన్ చేసేసి బ్రౌజర్లో నేను క్రోమ్ ఓపెన్ చేశాను. ఎనీ బ్రౌజర్ అయినా ఓపెన్ చేయొచ్చు. క్రోమ్ ఓపెన్ చేసి ఫేస్బుక్లోకి వెళ్దాం. మనం ఫేస్బుక్ లాగిన్ అవుదాం. నేను ఫేస్బుక్లోకి లాగిన్ అవుతున్నా. ఫేస్బుక్ లాగిన్ చూడండి, ఫేస్బుక్ లాగిన్. ఇలా ఫేస్బుక్లోకి లాగిన్ అయ్యాను చూడండి. ఇప్పుడు ఇది నా ఫేస్బుక్ టైం లైన్, ఇందులో లాగిన్ అయ్యాను. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు మన ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని మన ఫేస్బుక్ పేజీలో మనం, మీరు యూట్యూబ్ ఛానల్ ఏ పేరుతో క్రియేట్ చేశారో అదే పేరుని మన ఫేస్బుక్లో ఒక పేజీగా క్రియేట్ చేసుకొని ఆ పేజీలో మీ ఛానల్ని అక్కడ యాడ్ చేయండి. అక్కడ యాడ్ చేయడం వల్ల డైరెక్ట్ వీడియోస్, యూట్యూబ్లో వీడియోస్ మొత్తం అక్కడ ప్లే అవుతాయి. ముందుగా ఇక్కడ ఫేస్బుక్ సెర్చ్ బార్ ఉందా చూడండి. ఇక్కడ పైన ఫేస్బుక్లో యూట్యూబ్ ట్యాబ్ యాప్ అని టైప్ చేయండి. యూట్యూబ్ ట్యాబ్ యాప్ చూడండి, కొట్టగానే వచ్చేసింది యూట్యూబ్ ట్యాబ్ యాప్. సరే, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ లాస్ట్లో చివరిలో చూడండి, ఇక్కడ యాప్స్ అని వచ్చిందా, యాప్స్ మీద క్లిక్ చేయండి. చూడండి నేను చేస్తున్నా. యాప్స్ మీద క్లిక్ చేయగానే మనకు ఇక్కడ యూట్యూబ్ ట్యాబ్, మనం ఈ యాప్ మన ఫేస్బుక్ పేజీలో ఇన్స్టాల్ చేసుకోవాలి. యూజ్ now అని వచ్చింది చూడండి, ఇక్కడ యూజ్ now కాడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేయడం వల్ల మనకు ఈ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చాలా ఎక్కువ గెయిన్ అవుతారు. చూడండి, add this app to your page. చూడండి ఇక్కడ ఆప్షన్ వచ్చింది, ఈ పేజ్ను ఈ యాప్ను మీ పేజీకి యాడ్ చేయమని అడుగుతుంది. Okay, click.
చూడండి, ఇక్కడ ఆప్షన్ వచ్చింది, select the Facebook page to YouTube add. Page create చేసుకొని ఉంటారుగా ముందు మీ ఫేస్బుక్లో మీ ఛానల్ తరపున ఒక పేజ్ క్రియేట్ చేస్తారు కదా, ఆ పేజీ ఇక్కడ అడుగుతుంది. నేను ఒక పేజ్ ఇస్తున్నా చూడండి, ఇక్కడ ఒక పేజీ, నా ఆల్రెడీ నా ఫేస్బుక్లో ఒక పేజ్ క్రియేట్ చేశాను చూడండి. యాడ్ పేజ్ ట్యాబ్ క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ ఆటోమేటికల్లీ రీడైరెక్ట్ 2 3 1 సెకండ్స్ చూడండి అయిపోతుంది. చూడండి ఇక్కడ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మన facebook page ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది newsmasti.com అని నా ఒక ఛానల్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని అప్లికేషన్ సెట్టింగ్స్ వచ్చాయి చూసారా. ఇక్కడ మనం కొన్ని సెట్టింగ్స్ చేయాలి. చూడండి ఇక్కడ సైడ్కు మనకు ఆప్షన్స్ చూడండి, home, about, photos, reviews, likes. ఈ ఏరియాలో మనకు యూట్యూబ్ అనే ఒక బటన్ క్రియేట్ అవుతుంది. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ ముందు మన అప్లికేషన్లో కొన్ని సెట్టింగ్స్ చేసుకుందాం. దీన్ని మన యూట్యూబ్ ఛానల్ ఐడిని ఇక్కడ మనం పేస్ట్ చేయాలి. చూడండి ఒకసారి నేను చూపిస్తాను. యూట్యూబ్లోకి వెళ్దాం ఇప్పుడు మనం. ఫ్రెండ్స్, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను నేను నా యూట్యూబ్ ఛానల్ని. ఈ ఛానల్ని మనం ఫేస్బుక్ చూసారు ఎంత మనం చేసినామో అక్కడ ఇక్కడే మన లింక్ను అక్కడ పేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. అది ఎలా చెప్తారు చూడండి. ఇప్పుడు ఇక్కడ పైన చూడండి మన యూట్యూబ్ ఉందిగా, యూట్యూబ్ ఛానల్ వచ్చాక ఇక్కడ సెట్టింగ్స్ చూడండి, సెట్టింగ్స్ ఆప్షన్ వచ్చింది ఇక్కడ యూట్యూబ్ సెట్టింగ్స్ అని చూస్తున్నారా. దీన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా క్లిక్ చేశాక చూడండి ఇక్కడ వచ్చింది అడ్వాన్స్డ్ మీద క్లిక్ చేయండి. చూడండి ఇక్కడ ఆప్షన్స్ వచ్చాయి. కింద మనది YouTube user ID, your YouTube channel ID. మన ఛానల్ ఐడిని ఇక్కడ కాపీ చేసి చూడండి, కాపీ చేస్తున్నా. కాపీ చేసి మనం ఇప్పుడు ఇక్కడ సెట్టింగ్స్ అడిగాడు కదా మనకు ఇక్కడ పేజీలో, ఈడ చూడండి ఛానల్ ఐడి పేస్ట్ చేశానా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పైన ఆథరైజ్ your channel, దీని మీద క్లిక్ చేయండి. ఇలా చేశాక ఏం ఛానల్ మనం ఇక్కడ మనం చేయాలనుకుంటున్నాం, యాడ్ చేయాలనుకుంటున్నాం, మన ఛానల్ ఏంటిది న్యూస్ మస్తీ. చూడండి ఇప్పుడు నేను న్యూస్ మస్తీ యాడ్ చేస్తున్నా. చేయంగానే చూడండి ఇక్కడ అలో అని అడుగుతుంది, అలో చేద్దాం. చేసి సేవ్ సెట్టింగ్స్. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ మన ఫేస్బుక్ పేజీలో వచ్చింది. ఇప్పుడు మనం ఇంత మీకు చెప్పా చూడండి, యూట్యూబ్ బటన్ వచ్చింది చూసారా. మనకు సబ్స్క్రైబ్ బటన్ కూడా ఇక్కడ వచ్చింది. ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి లైక్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, మన ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. ఈ విధంగా మన ఛానల్కి వచ్చిన వ్యూవర్స్ ఇక్కడ నుండి కూడా మన ఛానల్లో వీడియోస్ చూస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ యూట్యూబ్ అనే ట్యాబ్ చూడండి, ఇది మనం ఇక్కడ పైకి తెచ్చుకుందాం. అది ఎలాగంటే ఇక చూడండి ఇక్కడ సెట్టింగ్స్ ఉన్నాయి చూడండి, పైన సెట్టింగ్స్ క్లిక్ చేయండి.
సెట్టింగ్స్ క్లిక్ చేశాక ఎడిట్ పేజ్ చూడండి, ఇక్కడ ఎడిట్ పేజ్ చూడండి ఫ్రెండ్స్, ట్యాబ్స్ వచ్చాయి. ఇక్కడ మనకు యూట్యూబ్ ఉంది చూడండి కింద లాస్ట్లో. దీన్ని ఇలా డ్రాగ్ చేసి ఇలా ప్రెస్ చేసి ఇలా పైకి డ్రాప్ చేయండి. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఫొటోస్ దగ్గర చూడండి, పైన లాస్ట్ స్టార్టింగ్లో కావాలనుకుంటే స్టార్టింగ్ హోమ్ కింద వచ్చేస్తుంది. Okay, simple. ఇక్కడ చూడండి, ఇక్కడ పేజీకి వెళ్తున్నా, మన ఫేస్బుక్ పేజీకి వెళ్తున్నా. చూడండి ఫ్రెండ్, newsmasti.com page వచ్చేసిందా. వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ సైడ్లో చూడండి యూట్యూబ్ అని ఉందా, దీని మీద క్లిక్ చేయగానే మన వీడియోస్ ఇక్కడ మన పేజ్ మీద డిస్ప్లే అవుతాయి. వ్యూవర్స్ కూడా ఇక్కడ నుండి డైరెక్ట్గా చూస్తారు. ఈ విధంగా మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్తో కూడిన వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్గా వస్తాయి. Friends, thank you for watching this video.